వేస్తున్నారు అని చెప్పి చాలా బాధపడ్డాం. కానీ ఈ రోజు ఆడపిల్ల పుట్టిన తర్వాత నెలల రోజుల పసికందుని కూడా, ఆ పసికందును కూడా ఆడదాన్ని చూసి వాళ్ళ మీద కూడా అత్యాచారాలు చేసే మృగాళ్ళు ఈ రోజు మన మధ్యలోనే ఉన్నారంటే ఒక్కసారి మన పొజిషన్ ఏ పొజిషన్ లో ఉందో ఒక్కసారి మనం ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజు నేను హోమ్ మినిస్టర్ గా నేను చూస్తున్నా, కొన్ని కొన్ని సందర్భాలు చూస్తుంటే భయం వేస్తుంది. 6 నెలల ఆడపిల్ల, 8 సంవత్సరాల ఆడపిల్ల, 6 సంవత్సరాల ఆడపిల్ల, అరే ఆడపిల్ల రోడ్డు మీదకి వెళ్తే పొట్టి పొట్టి బట్టలు వేసుకుంటే అవతలోడికి అలా ఉండదా అని చెప్పి మాట్లాడే రోజుల నుంచి ఏ ఆడపిల్ల చిన్న పొట్టి బట్టలు వేసుకుందని 6 నెలల పసికందుని కూడా అత్యాచారం చేయడానికి సిద్ధపడుతున్నారంటే ఒకసారి మనలో ఉన్న మానసిక రుగ్మత అనుకోవాలా, మన సమాజంలో పట్టిన ఇలాంటి పీడ శక్తుల్ని ఎదిరించాలి అనుకోవాలో ఇక్కడున్న ప్రతి ఆడబిడ్డ ఆలోచన చేసుకోవాలి. ఎందుకంటే ఆడపిల్ల అనేసరికి చాలా నీచంగా పరిస్థితులు. ఆడపిల్ల కనాలంటే, ఒక బిడ్డని కనాలంటే మనం ఒక చిన్న చేతికి చిన్న గీత గీస్తేనే అమ్మ అని చెప్పి 4 కుట్లు వేయించుకొని 40 రోజులు ఇంట్లో పడుకునే పరిస్థితి. అటువంటిది ఒక ఆడది ఒక బిడ్డని కనాలంటే ఒక కత్తితో 7 సార్లు 10 సార్లు పొడిస్తే వచ్చే నొప్పి 7 సార్లు అది 7 టైమ్స్ పుడితే ఎలా నొప్పి వస్తుందో అంత నొప్పితో నీలాంటి ఒక బిడ్డని కని ఎంతో అల్లారు ముద్దుగా ఆ బిడ్డని పెంచుకొని ముద్దు ముద్దులాడుతూ అన్నం తినిపించుకొని పిల్ల స్కూల్కి వెళ్తుంటే మురిసిపోయి కాలేజ్ ఏజ్ వచ్చిందంటే ఒక రకంగా ఒక ఫంక్షన్ చేసి ఒక ఆడబిడ్డని ఇంత అందంగా పెంచుకోవాలా అని కూటి కొరకు కూలి పనులకి వెళ్ళి ఆడది కూడా ఆ ఆడబిడ్డని చాలా చక్కగా చూసుకోవాలి, మగపిల్లని చాలా చక్కగా చూసుకోవాలనుకున్న పరిస్థితి నుంచి ఈరోజు ఎవ్వరు ఏదీ కాకుండా ఆ ఆడబిడ్డలను తీసుకెళ్లి 6 సంవత్సరాలు, 7 సంవత్సరాలు, 8 సంవత్సరాలు ఒక్కొక్కసారి ఆ మాట వింటుంటే భయం వేస్తుంది. నేను ఈరోజు ఈ వేదిక సాక్షిగా నేను నిమ్మల రామానాయుడు గారికి కూడా ఒకటి నేను వేడుకుంటున్నా. సార్, మీరు సేవ్ the girl child అని చెప్పారు. పుట్టే బిడ్డ గురించి ఈరోజు మనం మొన్నటి వరకు మాట్లాడుకున్నాం. పుట్టిన తర్వాత ఆడబిడ్డ రక్షణ గురించి కూడా ఒక సామాజిక బాధ్యత తీసుకొని మీలాంటి మంత్రులు, మాలాంటి మన అలాంటి అందరం కూడా ఈరోజు చేయి చేయి కలిపి ఆ రక్షణలో ముందుకెళ్లాల్సిన బాధ్యత కూడా ఉంది. ఎందుకంటే ఈరోజు విపరీతంగా గంజాయికి, డ్రగ్స్ కి బానిసైపోయే యువత ఎంతమంది ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో మనకు తెలుసు. ఈరోజు చాలా మంది యువతకి ఏంటంటే సినిమాలు చూసరికి ఒక ఇన్స్పిరేషన్. నేను సినిమా వాళ్ళని తప్పు పట్టట్లే, కానీ ఆ సినిమాలో ఉన్న మంచి కన్నా సినిమాలో ఉన్న చెడే ఎక్కువగా అట్రాక్ట్ అవుతుంది. అటువంటి పరిస్థితుల్లో ఓ గాంజాయి తీసుకుంటేనో, ఒక డ్రగ్స్ తీసుకుంటేనో, ఒక మందు తాగితేనో అదో పెద్ద హీరోయిజం లా ఫీల్ అయ్యే ఇటువంటి పరిస్థితుల నుంచి అది కాదు హీరోయిజం అంటే. ఒక ఆడబిడ్డకి అన్యాయం జరిగితే, ఒక ఆడబిడ్డ ఆపదలో ఉంటే రక్షించే పొజిషన్ లో వచ్చినప్పుడే వాడు హీరో అవుతాడు అన్న భావన మనందరిలోని కలిగే పరిస్థితి రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఈరోజు గాంజాయి, డ్రగ్స్ ఎంత దారుణంగా పరిస్థితులు పెరిగిపోయినాయి అంటే ఇక్కడ చాలా మంది తల్లిదండ్రులు ఉన్నారు. మన పిల్లలు ఏదో రకంగా ఇంట్లో రూముల్లో కూర్చొని చదువుకుంటున్నారేమో అనుకుంటాం, గడలు పెట్టుకొని రోజంతా రాత్రంతా చదువుకుంటున్నారేమో అనుకుంటాం. వాళ్ళు కావాలని ఏది కూడా వాళ్ళు అలవాటు చేసుకోరు. ఏదో ఉన్న సిచ్యువేషన్ లోనో వాళ్ళ తాలూకా స్నేహితుల ప్రోద్బలంతోనో వాళ్ళ గంజాయికి డ్రగ్స్ కి అలవాటు పడిన తర్వాత వాళ్ళు చేసే ఆకృత్యాలు వాళ్ళ జీవితాలే నాశనం అయిపోతున్నాయి. ఈ రోజు నా పిల్లడికి గట్టిగా తిడితే ఏడుస్తాడేమో, ఇంట్లో వెళ్ళిపోతాడేమో అని భయపడి ఏ తల్లిదండ్రులైనా ఆ బిడ్డడికి చెప్పడం మానేస్తే ఆ తర్వాత పిల్లోడు పెద్దాడే చేసిన నేరాలకి ఆ తల్లే నిజంగా ఒక రకంగా చెప్పాలంటే బాధితురాలు, బాధ్యత వహించాల్సిన అవసరం ఏర్పడుతూ ఉంది. ఎందుకంటే గౌరవ లోకేష్ గారు పాదయాత్ర చేస్తున్నప్పుడు నేను ఉన్నాను, చంద్రగిరి నేను వెళ్ళాను.